హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఏంటి చామంతి మొక్కలు చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ సాప్లింగ్స్ అండి. మన C T G city terrace of garden వాళ్ళు హర్కరా గారు, శ్రీనివాసరావు గారు, ఇంకా సరోజ మ్యామ్ గారు తీసుకొని పదిహేను రకాల మొక్కలు మొక్క సాప్లింగ్స్ పెద్ద ఆర్డర్ తీసుకొని చాలా అతి తక్కువ రేట్లో వంద రూపాయలకి పదిహేను రకాల చామంతులు మన సిటీజీ వాళ్ళ కోసమని చాలా తక్కువ రేటుకి ప్రైస్కి తెప్పించి అందరికీ అంత చేస్తున్నారండి. ఇది చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారండి. మన సిటీజీ తరపు నుంచి మంచి మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇలాంటి అరుదైన అవకాశం బయట వాళ్ళకి దొరకదండి. ఇది ఓన్లీ సిటీజీకి మాత్రమే దొరుకుతుంది. మరోసారి అసలు సిటీజీ సరోజ గారికి, హర్కరా గారికి ఇంకోసారి కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. చాలా మంచి పని అండి అసలు. అదే ఒక్కొక్క మొక్క కొనాలంటే చాలా అవుతుందండి. ఇలా తెప్పించి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి చాలా నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఆ విధంగా జరిగిన వాటిలో ఈ సాప్లింగ్స్ అండి ఇలా పెట్టుకొని వన్ బై వన్ ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కటి పెట్టి మొత్తం ఫిఫ్టీన్ కలర్స్ అండి. మొత్తం సాప్లింగ్స్ ప్యాక్ చేసి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఎన్ని గ్రూప్లో ఉన్నవాళ్ళు, మన విజయవాడ సిటీ గ్రూప్లో ఉన్నవాళ్ళు ఎంతమంది ఆర్డర్ చేసుకుంటే అన్ని సాప్లింగ్స్ ఇస్తున్నామండి. అంటే అదే సెట్ పదిహేను అని చెప్పాను కదండి, వచ్చేసి వంద రూపాయలు, చాలా తక్కువ అండి. అసలు అంత కాస్ట్ అనేది ఎక్కడా దొరకవు. గ్రీన్ చామంతులు అన్ని రకాలు ఉన్నాయండి. చూసారా ఈ బాక్సులు ఇవన్నీ ఎలా ఇస్తున్నారు. ఇదండి ఇదండి మేడం గారు చూసారు కదా, సుజాత మేడం గారు వాళ్ళ హౌస్లోనే ఇస్తున్నారండి. లబ్బిపేటలో ఉన్నారండి. చాలా మనకు హెల్ప్ చేశారండి మేడం గారు. ఇదండి సాప్లింగ్స్ తీసిస్తున్నాను చూడండి. సుమంత్ గారు, అనిల్ గారు, ఇదండి జయా మేడం గారు, వీళ్ళంతా అడ్మిన్స్ అండి. శివకుమార్ గారు, ఇదండి చూడండి అసలుకి మొత్తం ఐదు వందల ఇరవై సెట్స్ దాకా డిస్ట్రిబ్యూట్ చేశారండి వాళ్ళ. చూడండి ఎంత వర్షం పడుతున్నా సరే ఎక్కడెక్కడి నుంచి, ఏలూరు నుంచి, పామర్ నుంచి, మైలవరం నుంచి, తెనాలి, చీరాల, అలా ఎంత వర్షం పడుతున్నా సరే ఆ మొక్కలకి దాని విలువ తెలిసింది కాబట్టి అందరూ వచ్చి ఒక్కొక్కళ్ళు తీసుకెళ్తున్నారు చూడండి. ఎంత వర్షం పడుతున్నా సరే ఆ వర్షంలో కూడా వచ్చారు. మేము వాలంటీర్స్ కూడా మేము కూడా చాలా బాగా వచ్చిన అందరికీ రిసీవ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళకి చాలా సాటిస్ఫైడ్గా పంపించామండి.
చూసారా ఇది? ఇది చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి అసలుకి. ఇలా ఒక్కొక్కటి ఇలా ప్యాక్ చేసి ఇలా పెట్టేసి అన్ని ఫిఫ్టీ ఐటమ్స్ ఇలా మొత్తం ఇచ్చేస్తున్నాను చూడండి. అంత వర్షం పడుతున్నా సరే ఇస్తున్నారు చూడండి. ఇలా కోకోపీట్లో పెట్టి తీసుకొచ్చారండి. బెంగళూరు నుంచి అటువైపు నుంచి ఆర్డర్ చేసి తెప్పించారండి. చూసారా? ఇది చెప్పాలంటే చామంతుల పండగ అండి మొక్కల వాళ్ళకి. అది మరి ఎవ్వరూ అలాంటిది ప్రయోగం చేయలేదండి. ఓన్లీ CTG మాత్రమే చేసిందండి ఇలాంటి మంచి కార్యక్రమం. తర్వాత స్ట్రాబెర్రీ కూడా ఉన్నాయండి. అతి తక్కువ అండి అసలు ఈ రేట్లకి అనేది మీకు ఎక్కడా దొరకవండి. అలాంటిది బల్క్గా మీరు మాట్లాడి రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా మనకు వచ్చేటట్టు చేస్తున్నారండి చాలా తక్కువ రేటుకి. అది సిటీజీలో ఉండటం వల్ల చాలా ఎంత లాభం అంటే అది మీకే తెలుస్తుంది. మొక్కలు రేటు తక్కువ, ప్లస్ మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా బాగున్నాయి కాబట్టి ఎక్కడెక్కడి నుంచి వచ్చి అందరు కలెక్ట్ చేసుకుంటున్నారు చూడండి. ఇవి వర్షం ఇలా క్లైమేట్ ఉండటం వల్ల ప్రతి ఒక్క మొక్క కూడా బాగా జర్మినేట్ అవుతుందండి. సాప్లింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక ఇవి ఇప్పుడు నాటేసుకుంటే మనకి వింటర్ సీజన్లో చలికాలంలోకి మొక్కలు పెద్దగా అవి, ప్లస్ అసలు పూలు అన్నీ పదిహేను రకాల పువ్వులు వస్తే అసలు ఎంత బాగుంటుందో చూడండి. అసలు మంది చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుంటుంది. అలా లైన్లో నుంచొని ఎంత కష్టపడి తీసుకెళ్తున్నారో చూడండి. బయట రోడ్డు మీద కూడా అసలు ట్రాఫిక్ కూడా జామ్ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.